లిక్కర్ స్కామ్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్సీ కవితకి ఈరోజు రౌస్ ఎవెన్యూ కోర్టులో మరొక్కసారి చుక్కెదురైన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఆవిడ మధ్యంతర బెయిల్ కోసం పెట్టుకున్న ఆర్జీని కూడా కోర్టు తిరస్కరించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక తన చిన్న కుమారుడికి పరీక్షలున్నాయి, దానికోసం మధ్యంతర బెయిల్కి అనుమతి ఇవ్వాలని గత 10 రోజుల క్రితం, వారం రోజుల క్రితం కవిత రౌస్ ఎవెన్యూ కోర్టులో అప్పీల్ చేసుకున్న విషయం మనకు తెలిసిందే. ఈ రోజుకి ఆ తీర్పుని రిజర్వ్ చేసిన పరిస్థితి. ఇక కొద్దిసేపటి క్రితం రౌస్ ఎవెన్యూ కోర్టు ఆ తీర్పుని, ఏదైతే అప్పీల్ని తిరస్కరించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక పూర్తి స్థాయి మధ్యంతర బెయిల్ కోసం కవిత పెట్టుకున్న అప్పీల్ని మరొక 4 రోజులు విచారిస్తామని 4 రోజులకి వాయిదా వేసిన పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికైతే ఎమ్మెల్సీ కవితకి రౌస్ ఎవెన్యూ కోర్టులో దెబ్బ మీద దెబ్బ తగులుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక లిక్కర్ స్కామ్లో ప్రధాన నిందితురాలుగా ఉన్న కవితకి మధ్యంతర బెయిల్ కనుక ఇస్తే సాక్ష్యాలు తారుమారయ్యే అవకాశం ఉందని చెప్పి కూడా ఇటు కవిత, ఇటు ఈడీ తరఫు న్యాయవాది వాదించిన సందర్భం కనిపిస్తోంది. జోయల్ హుసేన్ ఇందుకు సంబంధించిన పూర్తి స్థాయిలో వాదనలు వినిపించారు. ఇక కవిత తరపు న్యాయవాది అభిషేక్ సింఘ్వి మను కూడా కవితకు బెయిల్ ఇవ్వాల్సిందే, లేకపోతే ఇబ్బందికర వాతావరణం ఉంటుంది, తన కుటుంబ పరంగా కూడా తను ఒక మానసిక వేదనకు గురే అవకాశం ఉందని చెప్పి కూడా వాదనలు వినిపించారు. ఈ ఇద్దరి వాదనలు విన్న తర్వాత ఒక కీలక తీర్పు రౌస్ ఎవెన్యూ కోర్టు ఇటు న్యాయస్థానం ఇచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక పూర్తి స్థాయి బెయిల్ మీదనే ఇటు కవిత హోప్స్ పెట్టుకున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక 4 రోజుల్లో దీని పట్ల కూడా, ఈ తీర్పు పట్ల కూడా ఒక కీలక నిర్ణయం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి పూర్తి స్థాయి బెయిల్ వస్తుంది అనే హోప్తో కవిత ఉన్న సందర్భం అయితే కనిపిస్తోంది. మొత్తానికి చూడాలి, గతంలో నోటీసులు ఇచ్చిన తర్వాత కూడా 10 ఫోన్లని ధ్వంసం చేశారు కవిత. ఆ తర్వాత 4 ఫోన్లను ధ్వంసం చేశారు. 4 ఫోన్లు ఇటు ఈడీ అధికారులకు ఇచ్చినప్పటికీ కూడా ఆ ఫోన్లన్నీ ఫార్మేట్ చేసి ఉన్న ఎలాంటి డేటా ఆ ఫోన్లలో లేదు అనే అంశాన్ని కూడా కోర్టుకి ఈడీ చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే సాక్ష్యాలన్నీ కూడా తారుమారయ్యే అవకాశాలు ఉంటాయి కవితకి ఒక్కసారి మధ్యంతర బెయిల్ ఇస్తే అనే కోణంలో వాదనలు వినిపించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తానికి ఈరోజు ఉదయం ఆ ఇరు వర్గాల వాదనలు విన్న కోర్టు మొత్తానికి కవిత పెట్టుకున్న మధ్యంతర అప్పీల్ని ఇటు తిరస్కరించిన పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.